మన ఆర్యవైశ్యుల చిరకాల వాంఛ అయినటువంటి పెనుగొండ క్షేత్రానికి వాసవి పెనుగొండ పేరుతో ఈరోజు ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేసిన తర్వాత మన తణుకు పట్టణ ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కృతజ్ఞతాభావ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఈరోజు ఒక మంచి వార్త మన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి, ప్రతి ఆర్యవైశ్యులు కూడా ఈరోజు గర్వంగా, ఈరోజు గర్వం పొందే విధంగా ఈరోజు పెనుగొండ క్షేత్రానికి వాసవి పెనుగొండ క్షేత్రంగా నామకరణం చేయటం ఈరోజు అందరం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ కూడా ఈరోజు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా నేను అనుకోవటం ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక కృతజ్ఞతా సమావేశాన్ని ఏర్పాటు చేయటం మొట్టమొదటిగా మన తణుకులోనే ఈ ఆర్యవైశ్య సంఘం నుంచి ప్రారంభమైందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మనందరం కూడా చూస్తే ఆర్యవైశ్యులంటే మనందరికీ కూడా ఒకటే గుర్తొచ్చేది. ఎప్పుడూ కూడా ఆర్యవైశ్య కమ్యూనిటీ అనేది ఒక శాంతిని కోరుకునేటటువంటి కమ్యూనిటీ, ఒక అహింసా మార్గంలో నడిచేటటువంటి కమ్యూనిటీ, ఒక ధర్మానికి కట్టుబడి నడిచేటటువంటి కమ్యూనిటీ. ఈ విధంగా శాంతి, అహింస, ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి కమ్యూనిటీ ఏదైనా ఉందంటే ఆర్యవైశ్య కమ్యూనిటీ అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన తణుకులో ముఖ్యంగా చాలా వైబ్రెంట్గా ఉండేటటువంటి కమ్యూనిటీల్లో ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళలు ప్రముఖంగా మొదటి స్థానంలో నిలుస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు మీరు నిర్వహించేటటువంటి కార్యక్రమాలు కానీ, మీరు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఈరోజు చాలా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో మీరందరూ కూడా చేసుకుంటూ ఉంటారు. దానికి మీరు ఎప్పుడూ కూడా చాలా ఆనందంగా హ్యాపీయెస్ట్ కమ్యూనిటీ మన తణుకులో వైశ్య కమ్యూనిటీ. ఆ విధంగా మీరందరూ కూడా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండి ఈరోజు మన పని మనం చేసుకుంటూ పది మందికి ఉపయోగపడేటటువంటి కమ్యూనిటీ ఆర్యవైశ్య కమ్యూనిటీ అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత మన ఆర్యవైశ్య కమ్యూనిటీ ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి సభకు నేను రావడం అని భావిస్తున్నాను. ఈరోజు ఈరోజు అప్పుడు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నారు, వద్దన్నాను అభినందన సభ. కానీ ఈరోజు ఈ విధంగా రావడం నాకు కూడా గర్వకారణంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, మన యువ IT శాఖ మాత్యులు లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఆర్యవైశ్యుల ఆత్మగౌరవాన్ని నిలిపినటువంటి రోజు ఈ రోజు అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ విధంగా మీరందరూ కూడా నన్ను కూడా ఇక్కడికి ఆహ్వానించి మన సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషమని ఈ సందర్భ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యులకి పెద్దపీట వేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చేసినటువంటి కార్యక్రమాలను కూడా ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్యవైశ్యులకి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఉంది. దానికి సంబంధించి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా యువకుడు డూండి రాకేష్ గారిని నియమించి దానికి నిధులు కేటాయించి రాబోయే ఏప్రిల్ మే నెల నుంచి ఆర్యవైశ్య మహిళ అనే కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. అంటే మన పట్టణంలో మహిళలకి పెద్ద పాత్ర వేస్తూ మహిళా వ్యాపారవేత్తల్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి కూడా ఐదుగురు మహిళల్ని ఎంపిక చేసి వారిని వ్యాపారవేత్తలుగా ఇంటికి ప్రతి ఇంటికి కూడా ఒక వ్యాపారవేత్త ఉండాలనే నినాదం ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చారో దానిలో భాగంగా మన ఆర్యవైశ్య మహిళలకి ఐదుగురికి ఎంఎస్ఎంఈ పార్క్ ద్వారా కూడా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కూడా ఈరోజు ఒక ప్రోగ్రామ్ని మన ప్రభుత్వం తీసుకురాబోతుంది. అదేవిధంగా మనందరం కూడా చూసాం, ఆర్యవైశ్యులకు సంబంధించి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా మన అందరికీ కూడా మన రాష్ట్రం కోసం, తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మారకార్థం అమరావతిలో ఆరున్నర ఎకరాలు ల్యాండ్ని ఈరోజు పొట్టి శ్రీరాములు ట్రస్ట్కి ఉచితంగా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రభుత్వం కేటాయించి రిజిస్ట్రేషన్ ఆ ట్రస్ట్కి రిజిస్ట్రేషన్ చేసి రాబోయే రోజుల్లో అక్కడ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని కూడా ఈరోజు అమరావతి సాక్షిగా ఈరోజు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి నమూనాలను కూడా ఫైనలైజ్ చేశారు ముఖ్యమంత్రి గారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా ఈ రాబోయే రోజుల్లో మన అమరావతిలో చేసుకోబోతున్నాం. చరిత్రలో నిలిచిపోతుంది. తరతరాలకి పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్రను భావి తరాలకు తెలియజేసే విధంగా అమరావతి రాజధాని వేదికగా ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మారక ప్రాజెక్టుని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈరోజు ఏర్పాటు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనందరం కూడా చూసాం, ఈరోజు పెనుగొండకి వాసవి పెనుగొండ అనే పేరు పెట్టడమే కాకుండా ప్రభుత్వం అధికారికంగా గతంలో మనందరం కూడా చూసాం, ముఖ్యమంత్రి గారి స్థానంలో ఉండి ముఖ్యమంత్రి గారి అధికారికంగా ఈరోజు పట్టు వస్త్రాలను సమర్పించేటటువంటి ఈరోజు దేవాలయాలు మూడు దేవాలయాలు మాత్రమే మనకి రాష్ట్రంలో ఉన్నాయి. అందులో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, రెండో శ్రీశైలం మల్లన్న, మూడు విజయవాడ కనకదుర్గమ్మ, ఈరోజు నాలుగవది ప్రభుత్వం అధికారికంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చి మన కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వమే నాంది పలికిందనేది మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకంగా వచ్చి అక్కడ అమరావతిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కార్యక్రమం ఉంది. అయినప్పటికీ కూడా ఆ రోజు కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవానికి పెనుగొండ వచ్చి ఇక్కడ వస్త్రాలు సమర్పించి వెళ్ళటాన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనందరం కూడా చూసాం, గత ప్రభుత్వంలో ఒక తప్పుడు జీవోల ద్వారా ఈరోజు కుల కుల ధృవీకరణ పత్రాలకి ఏ విధంగా ఈరోజు ఇచ్చేవారో మనందరం కూడా చూసాం. ఈరోజు ఆర్యవైశ్యులు అంటే ఆర్యవైశ్యులే, అందులో మనకు వాడుక భాషలో కాముకులు అంటాం, గుప్తా అంటాం, వైశ్యులు అంటాం, కాని వాళ్ళు శెట్టులు అంటాం. దాన్ని కూడా కులాల సర్టిఫికెట్లలో పెట్టి ఈరోజు ఎవరు ఏ కులంగా పెట్టుకోవాలనేది కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ చేశారు. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం క్యాస్ట్ సర్టిఫికెట్లు ఒకే కులము ఉండే విధంగా కూడా ఈరోజు చర్యలు తీసుకుంటున్నాం. దాన్ని కూడా అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఇప్పటికే దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ వస్తే దాని మీద ఆర్యవైశ్య కులం మాత్రమే ఉంటుంది. వాడుక భాషలన్నీ కూడా దాని మీద ఉండకుండా ఈరోజు కన్ఫ్యూజన్లో ఉండి, అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా వాడుక భాష ఉంటుంది. కానీ ఈరోజు మనకి ఇక్కడ సామాజిక వర్గంగా ఆర్యవైశ్య సామాజిక వర్గం మాత్రమే ఉంటుంది. ఆ విధంగా ఈరోజు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఆర్యవైశ్యులని ఇవ్వడానికి ప్రభుత్వం కూడా ఈరోజు చర్యలు తీసుకుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఎక్కువగా ఉన్నటువంటి ఆర్యవైశ్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి దాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం వారికి అండగా నిలబడటానికి కార్పొరేషన్ ద్వారా కూడా రుణాలకి మంజూరు చేయడానికి ఈరోజు చర్యలు తీసుకుంటుంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు రాజా గారు చెప్పినట్లు మన తణుకులోనే అనేక మందికి కార్పొరేషన్ ద్వారా.